నమః. ఓం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామినే నమః. ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః. ఓం ఓం గురుసింహరూపాయ నమః. ఓం రణసింహరూపాయ నమః. ఓం లఘుసింహరూపాయ. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః.
ప్రహ్లాదుడు త్రాహి త్రాహి అంటే చాలుట వెంటనే స్వామి అక్కడ వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడ ప్రహ్లాదుడి కోసం ఉద్భవించాడు. కాబట్టి మనం కూడా ఈ కొద్ది సమయం పాటు నామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని చెప్తారు. నామస్మరణాత్ అన్యోపాయం, నామస్మరణ తప్ప వేరేదేది ఉపాయం లేదట భగవంతుని చేరడానికి. కాబట్టి ఈ కొద్ది సమయం పాటు మనం భగవంతుని వైపే మనస్సు లగ్నమయ్యేటట్టు చేసుకుంటూ నేను ఒక్కొక్క నామాన్ని గట్టిగా చెప్తూ ఉంటాను. మీరు కూడా నామం అర్థం అవ్వకపోతే నారసింహాయ నమః అంటూ చెప్పండి, లేదా నామం అర్థమైతే గట్టిగా తిరిగి నామాన్ని ఉచ్చరిస్తూ స్వామి పాదాల దగ్గర చేసే ఆ తులసి దళార్చన మన మనస్సులోంచి ఆ పుష్పానికి స్వామి పాదాల దగ్గర చేర్చేటట్టు మనం భావిస్తూ
నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
కేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
నరసింహాయ నమః.
మనస్సంకల్పం నెరవేర్చి మళ్ళా నీకు భాగ్యం అనుగ్రహించవయ్యా అని చెప్పి స్వామిని ప్రార్థన చేసి, తమ దగ్గర ఈ స్వర్ణ పుష్పార్చన కూపన్లు ఉంటాయి కదా, ఆ కూపన్లు ప్రసాద కౌంటర్ చూపిస్తే ప్రసాదం ఇస్తారు.
ఘనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళం. హారతిగా నమస్కారం చేసుకోండి. ఓం వరేణ్యాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. నమః. ఓం ప్రత్యక్షవరదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పారాయ నమః. ఓం సాక్షాత్ దీపం సందర్శయామి. స్వర్ణ తులసీ దళార్చన అష్టోత్తర శతం 108 స్వర్ణ తులసీ దళార్చన చేయించుకుందాము. ముందుగా స్వామిని పెద్దలని మనం ఆజ్ఞ అడుగుదాం. స్వామి మీ యొక్క